అందరికీ నమస్తే. కోవా పనీర్ జామున్స్ మనం నార్మల్గా గులాబ్ జామ్ ప్యాకెట్తో కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను 200 గ్రామ్స్ కోవా తీసుకున్నాను. ఇది స్వీట్ ఉండదండి, నార్మల్గా చప్పగా ఉంటుంది. 200 గ్రామ్స్ తీసుకున్నాను కోవా. కోవాని మనము చేతోటి ఇలా మంచిగా స్మాష్ చేసుకోవాలి. ఒక 6 to 7 minutes మంచిగా ఇలాగా స్మాష్ చేసుకుంటే చాలా స్మూత్ కావాలన్నమాట. అప్పుడు చాలా మంచిగా వస్తాయి అనమాట జామున్స్. మనం స్వీట్ షాప్లో కొంటాం కదా, అంతకంటే టేస్టీగా ఉంటాయి. మనం ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, మంచిగా సాఫ్ట్గా అయిపోయింది. ఇలా కావాలి. ఇప్పుడు మనము ఎంతైతే క్వాంటిటీ తీసుకున్నామో దాంట్లోకి, ఇప్పుడు క్వాంటిటీ ఎంతైతే కోవా తీసుకున్నామో దాంట్లోకి అంటే పావల 1/4 మనము పన్నీర్ తీసుకోవాలి. ఎంత క్వాంటిటీ కోవా తీసుకుంటామో అంతే క్వాంటిటీ దాంట్లోకి మనము 1/4 పన్నీర్ తీసుకోవాలి. పన్నీర్ కూడా చూడండి ఇలాగా సాఫ్ట్గా స్మాష్ చేసుకోవాలి. ఒకవేళ మీకు చేతితో స్మాష్ చేసుకోలేకపోతే ఒకసారి మిక్సీలో వేసేసుకుంటే మనకి స్మూత్గా అయిపోతుంది. ఇప్పుడు రెండింటిని మంచిగా మంచిగా అంత కలిసేలాగా మళ్ళీ కలుపుకోవాలి. ఇది కూడా మంచిగా సాఫ్ట్ కావాలి. మనం ఎంత మంచిగా ఇలాగా మర్దన చేస్తామో అంత మంచిగా వస్తుందన్నమాట మనకి జామున్స్ అనేటివి. ఇప్పుడు మనము కొంచెము ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత కొంచెం గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి ఒక 3 టేబుల్ స్పూన్ సరిపోతుందన్నమాట. మనకు పిండి అనేది మనకు కన్సిస్టెన్సీ తెలిసిపోతుంది. మనకి గులాబ్ జామ్ పిండి ఎలా కలుపుతాము అలాగ వచ్చేంత వరకు ఒక 3 టేబుల్ స్పూన్ సరిపోతుంది అనమాట. తర్వాత నేను షుగర్ తీసుకున్నాను. షుగర్ కాకుండా కలకండ తీసుకున్నాను. కలకండ లేదనుకుంటే మీరు షుగర్ అయినా తీసుకోవచ్చు. చూడండి, బాల్స్ స్మూత్గా ఇలాగా ఎటువంటి క్రాక్స్ లేకుండా చేసుకోవాలి. ఇప్పుడు మనకి దీనికి షుగర్ పాకం ఎలా అంటే మనకి సేమ్ గులాబ్ జామ్ పాకం వచ్చేలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ కావద్దండి. మనకి కొంచెం ఆయిల్ వేడైంది, గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము బాల్స్ అనేవి వేసుకోవాలి. మంచిగా ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చాక, డార్క్ గోల్డెన్ కలర్ వచ్చాక మనం తీసి పాకంలో వేసేసుకుంటే, పాకం కూడా వేడిగానే ఉండాలి. వేడి వేడి వేసుకుంటే చాలా మంచిగా టేస్టీగా ఉంటాయండి. Thank you for watching. Bye bye.